హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి శనివారం రోజు షూట్ చేసిందనమాట. అంటే రీసెంట్గానే, నిన్న ఇంకా సండే కాబట్టి వీడియో పెట్టలేదు, ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో శనివారం కాబట్టి ఈరోజు పూజ చేసుకుందాము. నేను ప్రతి శనివారం అలాగా ఇంట్లో పిండి దీపం అలా పెట్టుకుంటూ ఉంటాను కదండి. నార్మల్గా నాకేమీ ఇట్లా శనివారం ఇన్ని వారాలని అలా ఏం లేదు. ఆల్రెడీ ఏంటంటే ఇంతకుముందు మొక్కు ఉండింది, అది కూడా అయిపోయిందనమాట. కాకపోతే నేను ఇంకా తిరుపతికి వెళ్ళలేదు, వెళ్ళాలనుకుంటున్నాను కానీ టైం ఇంకా రావట్లేదు అనమాట, ఎందుకో తెలీదు. సో వెళ్తాను త్వరలో అయితే. ఫస్ట్ కొన్ని ప్లాన్స్ ఉన్నాయన్నమాట. సో అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరుపతికి కూడా ఒకసారి వెళ్ళేసి దర్శనం చేసుకొని వస్తాను. ఈ లోపు ఏంటంటే నాకు కొన్ని రోజుల నుంచి, అంటే ఒక రెండు మూడు నెలల నుంచి కొంచెం ఫ్రీగా ఉంటున్నాను కదా అండి. దానికి ముందు నేను చాలా స్ట్రెస్గా ఉన్నప్పుడు, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నాకు ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు, తులసిమాల వేసుకున్నప్పుడు, పిండి దీపారాధన చేసుకున్నప్పుడు చాలా మనశ్శాంతిగా అనిపించేది. అండ్ చాలా విముక్తిగా కొంచెం ఫ్రీ, అంటే ఫ్రీ అయిపోయిన ఫీల్ అనేది అనిపించేది అనమాట. సో దానివల్ల నాకు ఎప్పుడు వీలైతే అప్పుడైతే పిండి అంటే పిండితో దీపం అయితే పెట్టుకుంటూ ఉంటాను. ప్రతి శనివారం కూడా తులసిమాల తెచ్చుకొని వేసుకుంటూ ఉంటాము. ఒకవేళ తులసిమాల తీసుకురాకపోతే మన ఇంటి ముందు కూడా తులసి మొక్కలు అవి ఉన్నాయి కదా, సో వాటి దగ్గరైనా కొన్ని తులసి దళాలు అయితే తీసి వెంకటేశ్వర స్వామికి అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకు నాకు పాజిటివ్గా అనిపించింది, దాన్ని బట్టి నేను ఫాలో అయిపోతూ ఉంటానన్నమాట. బట్ ఈసారి ఏంటంటే మర్చిపోయానండి, మార్నింగ్ నుంచి అనుకుంటున్నాను కానీ అసలు పిండి రెడీ చేసుకోవడం మర్చిపోయాను అనమాట. బియ్యం నానబెట్టడం అదంతా మర్చిపోయాను. ఇంకా సరేలే అని చెప్పేసి నార్మల్గా ఇంకా తులసిమాల అయితే వేసేసుకొని ఇంకా సురేష్ గారు అయితే పూజ చేశారు. ఇంకా ఈలోపు నేను కూడా రెడీ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అయితే కూర్చొని దండం పెట్టుకుంటున్నాను అనమాట. మన మనసులో ఏవైతే బాధలు సంతోషాలు అన్నీ ఉన్నాయో నాకైతే చెప్పుకోవడానికి అంటే ఉన్నారు, అయినా కానీ ఇంకా డీప్గా చెప్పుకోవాలంటే మనకి దేవుడు తప్ప ఎవరు ఉండరు కదండి. సో అన్నీ మన మనసులో ఉన్నవి, నాకు కావాల్సినవి, సో ఇవన్నీ కూడా దేవుడి దగ్గర కూర్చుంటే నాకెందుకో అంటే ఎవరో నా బాధను వింటున్నారు అని కూడా అర్థమవుతూ ఉంటుందన్నమాట.
ఒక తెలియని బాధ.
నా కష్టాల్ని, నా బాధల్ని, నా సంతోషాల్ని అన్నీ కూడా నేను ఇంక దేవుడి ముందు కూర్చొని ఒక ఐదు పది నిమిషాలు అయితే అక్కడ కూర్చుంటానండి. దాంతోపాటు నాకు ఏవైతే మంత్రాలు వచ్చో అవన్నీ కూడా దేవుడి దగ్గర కూర్చొని చదివేసుకొని మనస్ఫూర్తిగా దాని తర్వాత అయితే ఇంకా నా పనులు అయితే ప్రారంభిస్తాను. కాకపోతే ఆ రోజు ఇంకా నార్మల్గా పని చేసేసుకొని ఇంకొంచెం బ్లౌజెస్ అవి పెట్టాలి, నేను ఇంకా ఊరికి వెళ్ళాలి అనుకున్నాను కదండి. సో దానికోసం అని చెప్పేసి కొంచెం కంప్లీట్ చేసేసుకొని వెళ్దాము అని చెప్పి అనుకుంటున్నా. మండే వెళ్ళాలి అని ప్లాన్ అనమాట, చూద్దాము ఎలా ఉంటుందో. సో ఇంకా చూసారు కదా, తులసిమాల పైన అండ్ కొంచెం కింద కూడా పెట్టాం పాదాల దగ్గర. పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే తుల్ అంటే పైన పెట్టేదానికంటే కూడా పాదాల దగ్గర పెట్టే పువ్వు కానీ ఏదైనా కానీ ప్రతిఫలం బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. పైన పెట్టేది అలంకరణ కోసమే, పాదాల దగ్గర పెట్టేదే దేవుడికి సొంతం అవుతుంది అని విన్నాను. నాకు తెలీదండి, ఎవరో మీలాంటి వాళ్ళు. ఈవెన్ నేను స్టార్టింగ్లో మీరు నన్ను గమనించినట్లయితే చాలా వరకు నాకు ఏం తెలీదు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాతనే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ అందరూ చెప్తూ అండ్ ఫ్రెండ్స్ కొంచెం చెప్తూ, సో నాకు మీ మన ఇంటికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఇంకొంచెం చెప్తూ నాకు మీతో పాటు పనులు నేర్పిస్తూ ఉన్నారు. సో అలా అనమాట. ఇంకా అదే వినిందే నేను మీతో చెప్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పూజ అయిపోయింది కదండి, ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి కొంచెం అన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. సురేష్ గారేమో ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంటే దానికి థ్రెడ్స్ అయితే తీస్తూ ఉన్నారు. ఎక్స్ట్రా థ్రెడ్స్ వస్తాయండి మిషన్కి, అవైతే తీసేస్తూ ఉన్నారనమాట. సో ఇలా ఎవరి పనులైతే వాళ్ళు చేసుకుంటూ కూర్చొని ఉన్నాము. టిఫిన్ అయితే మధ్యలో కస్టమర్ వచ్చారండి.
మధ్యలో
కస్టమర్తో కొంచెం మాట్లాడేసి ఆర్డర్, అది మ్యారేజ్ ఆర్డర్ ఉన్నింది తెలిసిన వాళ్ళు. నార్మల్గా అయితే ఇంకా నేను చాలా వరకు ఉన్నవి కూడా తీసుకోవట్లేదు, ఊరికి వెళ్తానండి మళ్ళీ అర్జెంట్ అంటే ఇబ్బంది అయిపోతుంది, ఏదన్నా అవసరం ఉన్న వాళ్ళవైతే తీసుకుంటున్నాను అనమాట. ఈరోజు రేపు అలా చేయగలను అని చెప్పేసి ఒక టూ డేస్ టైం ఉంది కాబట్టి, అంటే మొన్న సా సాటర్డే రోజు ఇంకా మిగిలిన ఓల్డ్వి ఏంటంటే అన్నీ కూడా కొంచెం పెండింగ్లో పెట్టేసున్నాను. సో అలాగా ఇంకా మ్యారేజ్ ఆర్డర్ కదా, టూ బ్లౌజెస్ సండే అయినా వేసేయచ్చులే అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారైతే కోరుకుంటున్నాను. దాని తర్వాత ఒక చిన్న పని పడి అర్జెంటుగా అయితే ఆ వదిన వాళ్ళని చెప్తుంటాను కదండి, వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను.
మేము వచ్చేసరికి
ఆఫ్టర్నూన్ సారీ ఈవినింగ్ అయిపోయిందండి, ఫోర్కి అలా అయితే బయలుదేరామన్నమాట. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అవి తినేసి కొంచెం వర్క్ ఉంటే అది చూసేసుకొని, వీడియో ఒకటి ఉంటే అది పెట్టేసుకొని తర్వాత అయితే ఇంకా మెల్లిగా వచ్చాము. ఇంకా వచ్చి అక్కడ కొంతసేపు మాట్లాడి టైం అయితే ఐదు అలా అయిపోయిందనమాట. ఇంకా మిద్ది మీదకి వచ్చి ఇద్దరం కలిసి పువ్వులు అయితే కోసుకుంటూ ఉన్నాము.
ఇక్కడికి వచ్చాననుకోండి,
జస్ట్ పని చూసుకొని వెళ్ళిపోదాము అనుకుంటాం, కానీ ఇంకా మాట్లాడి మాట్లాడి ఆ రోజు కూడా కరెక్ట్గా నైట్ లెవెనో ఏమో అయిందండి. అప్పటి వరకు మాట్లాడుకుంటూ ఒకరి ప్రాబ్లమ్స్ చెప్పాలి అంటే మా ఇద్దరి ప్రాబ్లమ్స్ ఒకేలాగా ఉంటాయి. అక్క వాళ్ళు కూడా మనతో పాటే హౌస్ కొన్నారండి. మనం మనం కూడా ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అట్లా గ్యాప్ ఉంటుంది అనమాట. సో దానివల్ల వాళ్ళ కష్టాలు మా కష్టాలు ఇంచుమించు ఒకేలాగా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ షేర్ చేసుకుంటూ ఎలా చేసుకోవాలి ఏంటి ఇవన్నీ మాట్లాడుకుంటూ కష్ట సుఖాలు అలాగా గడిచిపోతూ ఉంటుంది. అలా ఇంట్లోనే ఉండిపోవడం కంటే కూడాని మనకంటూ కొంచెం ప్రశాంతత దొరుకుతుంది కదా, ప్లేస్ మన అనిపించే ప్లేసెస్ ఉంటాయి. అక్కడ కనుక వెళ్ళాము అంటే ఇంకొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అందులోనూ ఒక పనుండి వెళ్ళానండి, బట్ వెళ్ళిన పని అయితే అవ్వలేదు. ఇంకేం చేస్తాము, మళ్ళీ పైకి వచ్చేసి నాకు మెయిన్ ఇక్కడికి వచ్చానంటే మన ఇంటి దగ్గర పువ్వులు కోయడం కంటే కూడా ఇక్కడ పువ్వులు అండ్ మిద్దె మీద కొన్ని మొక్కలు ఉన్నాయి.
వాటికి ఎక్కువ కేర్
ప్రజెంట్ అయితే తీసుకోవట్లేదండి, దానివల్ల కొంచెం అలా అలా ఉన్నాయి. కానీ ఈ టెర్రస్ మీద ఉన్న మొక్కలన్నీ అంటే మనకి ఎన్ని మొక్కలైతే దొరుకుతాయో ఆల్మోస్ట్ అన్ని మొక్కలు నైంటీ పర్సెంట్ ఇక్కడే ఉన్నట్టున్నాయి. లేని చెట్టు అయితే లేదు. ఇంతకుముందు చాలా బాగా గార్డెన్ ఉండేదంటే. అండ్ ప్రజెంట్ సమ్మర్ కదండి, మనం ఎంత కేర్ తీసుకున్నా కానీ అవి ఉండవు. అందులోనూ నేల మీద ఉన్నంత ఫ్రీగా మొక్కలు కుండీల్లో బకెట్స్లో పెరగవన్నమాట. అయినా కానీ చాలా గ్రేట్ అండి పంట. ఎన్ని ఉన్నాయో చూపిస్తాను, మీరు చూడండి. సో ఇంకా పువ్వులు అయితే మాట్లాడుకుంటూ కోసేసుకుంటూ ఉన్నామండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి ఈ చెట్టుకు కూడా పువ్వులు. మన ఇంటి దగ్గర ఉంది కదా, ఏమంటారు వీటిని, సన్నజాజుల, సన్నజాజులు కదండి, విరజాజులు, విరజాజుల చెట్టు. ఈ విరజాజుల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అండి. మనవి కొంచెం సన్నగా ఉంటాయి, ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి, ఇంకా పెద్దగా ఉండేటివి ఉంటాయి. అండ్ కొన్ని అల్లుకుంటాయి, కొన్ని బుషీగా కిందే పూస్తూ ఉంటాయి. చాలా వెరైటీస్ చూశాను రీసెంట్గా నేనైతే. సో ఇంకా కొంచెం మిద్ది మీద అలా తిరుగుతూ ఉన్నామన్నమాట. కిందైతే సురేష్ గారు ఉన్నారు. అండ్ నన్ను వదిలిపెట్టేసి చిన్న పని ఉందని చూసుకొని వచ్చేసారనమాట తను కూడాని. ఇంకా నేనైతే ఇక్కడ చూడండి మునగ చెట్టు వేసి డ్రమ్లో దానికి కాయలు కూడా కాసేయండి. ఈ చెట్టుతో మునగకు కూడా చేస్తుందంట. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, లేనిదంటూ లేదు. నాకు కూడా ఇలాంటి terrace garden ఇవన్నీ చాలా ఇష్టం కదండి. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ చేయలేకపోతున్నాను. అందులోనూ మిద్ది మీద పెంచడం అయితే నచ్చట్లేదు అనమాట. ఈ కుండీళ్ళు మనం ఎంత వాటికి పోషకాలు ఇచ్చినా కానీ అంత హెల్దీగా ఇవి గ్రో అవ్వలేకపోతున్నాయి. ఇంకా నాకెందుకో వాటి బాధను నేను చూడలేకపోతున్నాను. ఆ బకెట్స్లో అలా వేసినప్పుడు వాటికి సరిపడినన్ని పోషకాలు మనం ఇవ్వలేనప్పుడు సో అవి చాలా అంటే చిన్నగా అయిపోతుంటాయి కదా మొక్కలు. అందుకని చెప్పేసి నేను ఇంకా మొక్కల్ని కుండీల్లో ఉంచట్లేదు. చాలా వరకు అన్నీ తీసేసి కిందనే వేసాను అనమాట. మనకి ముందుండే ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా వేసేసుకొని కుండీల్లో ఇంకా తీసేసాను రోజా చెట్లు అవన్నీ కూడా. మీరు చూసినట్లయితే చాలా పెట్టున్నాను, ఒక ట్వంటీ వెరైటీస్ దాకా పెట్టాను. కానీ ఇంకా మొక్కలు పాడైపోతున్నాయి అండ్ రావట్లేదని చెప్పేసి అన్నీ తీసేసి కిందనే వేశాను. ఇంకా తర్వాత మళ్ళీ కూడా ఎక్కువ ఏం తేవట్లేదులేండి. ఇక్కడ చూసారు కదా డ్రాగన్ ఫ్రూట్ ఉంది. దాని తర్వాత నేమ్స్ కూడా నాకు తెలియదండి ఇవన్నీ. అన్ని చెట్లు ఉన్నాయన్నమాట. స్టార్ ఫ్రూట్స్ అని, స్టార్ ఫ్రూట్ చెట్టు ఏమో లేదనుకుంటా, ఉండింది కాయలు కాసింది, మరి ఉందో చనిపోయిందో తెలీదు. తర్వాత అయితే టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఒక అర్ధ గంట సేపు మిద్దె మీదనే ఉన్నాము. పువ్వులు కోసిందేమో ఒక ఐదు పది నిమిషాలు అంతే. ఇంకా దాని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఆ టెర్రస్ మీద అంతా చూసుకుంటూ అలా ఉన్నాము. కొంచెం చినుకులు అవి పెడితే ఇంకొంచెం ఆ గడ్డంతా తీసేసి అవన్నీ నీట్గా చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇంక ఎండలకి మనం ఎంత కేర్ తీసుకున్నా మొక్కలు ఉండవు. అందుకని ఇంకా అలాగా కొంచెం వాటర్ పోస్తూ చనిపోకుండా అలా ఉన్నాయి.
ఇంకా కాఫీ కలిపితే సురేష్ గారేమో నేను తాగను అన్నారు. ఇంకా అక్క వాళ్ళు కూడా కాఫీ అయితే మానేశారండి. ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ తాగేవాళ్ళు. అండ్ మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఒక టూ త్రీ టూ ఇయర్స్ నుంచి ఉందండి. త్రీ ఇయర్స్ కాదులే, టూ ఇయర్స్ నుంచి ఉందన్నమాట. బట్ రీసెంట్గానే నేను చూపిస్తున్నాను. దానికి ముందంతా కూడా చాలాసార్లు వెళ్ళాము, వాళ్ళు మన ఇంటికి వచ్చారు, చాలా జరుగుతూ ఉన్నాయి. కానీ అండ్ ఇప్పుడు కూడాని ఒక మూడు నాలుగు సార్లు కలిస్తే నేను ఒకసారి అట్లా షేర్ చేసుకుంటూ ఉంటాను ఎవరైనా కానీ. అండ్ వీళ్ళు ఇంకా ఉన్నారనమాట. కాకపోతే అందరినీ షేర్ చేయను. సో అక్క వాళ్ళు ఏంటంటే కొంచెం కంఫర్టబుల్గానే ఉంటారు. తనే చెప్పారు ఏమైంది తీసుకో, నువ్వెందుకు భయపడుతున్నావు, ఇంతకు ముందులాగా ఉండట్లేదు అంటే. స్టార్టింగ్లో మీరు నన్ను చూసినట్లయితే అప్పటి అనితకి ఇప్పటి అనితకి చాలా తేడా కనిపిస్తుంది. ఇంతకుముందు నేను ఎలా మాట్లాడాలనుకుంటానో అలా మాట్లాడేదాన్ని, ఎలా ఉండాలనుకుంటే అలా ఉండేదాన్ని. బట్ ప్రజెంట్ ఏమైపోయిందంటే అండి, ఒక ఫీలింగ్ అయితే ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఏమనుకుంటారు మళ్ళీ ఇవన్నీ కొంచెం కొన్ని కొన్ని మాటలు అవన్నీ విన్న తర్వాత సో నాలో నేనే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి తగ్గిపోతూ వచ్చానమాట. స్టార్టింగ్లో ఏదైతే వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉందో ఆ వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నట్లు నేను తర్వాత తర్వాత ఉండలేకపోయాను. సో దానివల్ల నా ఒరిజినాలిటీని కూడా మీరు చూడలేకపోతున్నారు. సో అదేంటంటే ఇంకా అక్క ఎందుకు అలాగా, మనమే కదా ఏముంది, నువ్వు ఎలాగ షూట్ చేసుకుంటావో అలాగే షూట్ చేసుకో అంటూ ఉంటే ఇంకా సరే చాలాసార్లు చెప్పారు, ఫస్ట్ నుంచి కూడా చెప్తూ ఉంటే నేనే ఎందుకులే మళ్ళీ ఏది చేసినా కానీ అంటే వీడియోస్ కోసం చేశారు ఇట్లా మాటలు కొన్ని కామెంట్స్ అవి చూసినప్పుడు ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నేను వదిలేసాను అనమాట. ఇంతకుముందు ఎవరి దగ్గరికైనా వెళ్ళినా ఇలా వీడియోస్ తీసినా కానీ ఇలా మాటలు వినిపించినప్పుడు ఎందుకు మనం మనం అది కాదు కదా అనే ఒక ఫీల్ వచ్చేసి ఇంకా అవి షూట్ చేయకపోతే ఏముంది, మన రిలేషన్ బాగుంది కదా అనేలాగా ఉండేదాన్ని. బట్ దానివల్ల కూడా కొన్ని కొన్ని ఏంటంటే ఒక్కతే ఉంటుంది, ఎవరు లేరు అనే ఒకటి కూడా వచ్చేస్తూ ఉంటుంది, ఎవరితో కలవదు ఇలా కూడా ఉంటూ ఉంటాయి. సో ఎందుకులే ఇదంతా అని మనం ఎలాగున్నామో నా ఒరిజినాలిటీ ఇది. ఇప్పుడు వెళ్ళాను, మాట్లాడాను, మేము ఇలా చేసాము, సో ఇంతకు ముందులాగానే మాట్లాడదాంలే, ఎవరికో ఎందుకు మనం భయపడ్డాము, మనం ఏంటి నేనేంటి, నేను lifestyle వ్లాగ్ షేర్ చేస్తూ ఉంటే ఆ డేలో నా లైఫ్లో ఏం జరిగింది, నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం తిన్నాను, అది షేర్ చేస్తూ ఉంటా ఒక వ్లాగ్లో. సో అదే మీతో షేర్ చేసుకుంటాను, ఇంక దాంట్లో తప్పేముందిలే, ఎవరేమనుకుంటే నాకెందుకు అని చెప్పేసి ఇంకా ఇంతకు ముందులాగానే ఇప్పుడు కూడా షేర్ చేస్తున్నాను. దాని తర్వాత అయితే ఇంకిద్దరం బయట కూర్చొని కాఫీ తాగాము. ఆ క్లిప్ అయితే మర్చిపోయండి, బయట కూడా భలే ఉంటుంది మనకంటే కూడాని, చెట్లు ఫుల్గా పెద్దగా ఉంటాయన్నమాట. సో దానివల్ల భలే ఉంది. నెక్స్ట్ అయితే ఇంకా మంచిగా పూజ అయితే చేసేసిందండి. పూజలు భలే చేస్తారనమాట. మా లౌక్య పాప చెప్తా ఉంటుంది, అమ్మ అత్తకి చాలా పుణ్యం వచ్చేస్తుందమ్మా అంటే అభిషేకాలు అవన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. లౌక్య షార్ట్స్ అవి పెడతా ఉంటారు అక్క. సో దానివల్ల ఏంటంటే చాలా పుణ్యం వచ్చేస్తుందమ్మా అత్తకి, చాలా భక్తి, దేవుడు మంచిగా హెల్ప్ చేస్తాడు అని లౌక్య చెప్తా ఉంటుంది. అలాగా చాలా మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట ఇక్కడికి వచ్చినప్పుడు. దేవుడి రూమ్ చూసినా కానీ ఇంట్లో ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది చూడండి అది. అండ్ మనుషులు కూడా పాజిటివ్గా ఉంటారు కాబట్టి నాకు కూడా చాలా పాజిటివ్ అనిపిస్తుంది అనమాట వెళ్ళినప్పుడు. సో చాలా తొందరగా కలిసిపోయానండి నేను. కలవడం అనేది కొంచెం లేట్గా అయినా కానీ వన్స్ కొంతమందిని అబ్జర్వ్ చేసిన తర్వాత చాలా వరకు కూడా నా వాళ్ళే అనే ఒక ఫీలింగ్ వచ్చింది అనుకోండి, ఇంకా కంట్రోల్ ఉండదన్నమాట, అన్నీ మాట్లాడేస్తూ ఉంటాను. సో అలా ఉంటుంది మైండ్ సెట్ అనేది నాది. ఇంకా తర్వాత ఏ ఏదైనా జరగనివ్వండి, తప్పో ఒప్పో జరుగుతూ ఉంటుంది, నాలో మైనస్ ఉంటుంది, ఎదుటి వాళ్ళలో మైనస్ ఉంటుంది. సో కాకపోతే అవన్నీ అర్థం చేసుకుని సర్దుకుపోవడంలోనే రిలేషన్ ఉంటుందని నేను అనుకుంటాను. సో అర్థం చేసుకోకపోతే ఇంక మనం ఏం చేయలేము, సపరేట్ అయిపోవడం తప్ప. సో అంతా ఇంకా దైవ నిర్ణయం అనుకోవాలి. నేను ఈ మధ్య ఎందుకోనండి కంప్లీట్గా సనాతన ధర్మంలోకి వెళ్ళిపోతున్నా. దాని తర్వాత ఈరోజు ఇంకా బయలుదేరదాము అనుకున్నామండి. ఇంకా పెసరట్టు చేసిందంట, తిను తిను అని ఇంకొకటే గోల. అక్కకి తెలుసు కదా మన lifestyle అంతా కొంచెం హడావిడిగా ఉంటుంది, అందుకని నేను ఎప్పుడు వచ్చినా కానీ వెరైటీస్ ఏదైనా ఉంటే చేసి పెడతా ఉంటారు. మన ఇంటికి వచ్చినా కానీ ఇది బాగుంటుంది అది బాగుంటుంది, వంటలు చాలా బాగా చేస్తారండి. వంటలు, పూజలు, ఇంట్లో పనులు ఏదైనా కానీ ఒక పర్ఫెక్ట్ హౌస్ వైఫ్ ఎలా చేస్తారో అన్నీ చేస్తూ ఉంటారనమాట ఈజీగా. నేను అనుకోండి కొంచెం హరీ బరీ చేసేస్తూ ఉంటాను, నాకు అంత అలవాటు లేదు పని. దానివల్ల ఇంకా అంటే అలవాటు లేదు అంటే నేను ఒక పనికి ఇంకొక పని ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అక్కడ ఇక్కడ రెండు కలిపెడుతూ ఉంటాను, రెండు మూడు పనులు చేస్తూ ఉంటాను ఒకే టైంకి. దానివల్ల నేను పని అంత పర్ఫెక్ట్గా నేర్చు నేర్చుకోలేకపోయానండి పెళ్ళైన తర్వాత. బట్ పర్లేదు, మేనేజ్ చేసుకోగలుగుతున్నాను కదా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక్కడ అక్క ఏంటంటే కొంచెం అనుభవం ఉంది అండ్ దాంతోపాటు పర్ఫెక్ట్గా అన్ని వంటలు కానీ పూజలు కానీ ఇల్లు కానీ అన్నీ చేయగలరు. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తానులేండి.
కొంచెం పై పైన
ఇల్లు కూడా మనతో పాటే కొనుక్కున్నారనమాట. మనకి ఎలాగైతే ఓన్ హౌస్ ఓన్ హౌస్ అని ఒక డ్రీమ్ ఉండిందో అక్క కూడా అలాగే అనమాట. సో వాళ్ళ హౌస్ కూడా డ్రీమ్ అనేది కంప్లీట్ అయిపోయింది. బట్ ఇద్దరం కూడా ఒకేలాగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. చూడాలి ఆ దేవుడు మమ్మల్ని ఎప్పుడు కొంచెం ఫ్రీగా తీసుకెళ్తాడు అనేది. ఇంకా దాని తర్వాత ఇక్కడ గారెల పిండి కలుపుతూ ఉందని కలుపుతున్నారనమాట. వంటలు మనకు అంత పర్ఫెక్ట్ రావు కాబట్టి వంటల జోలికి నేను వెళ్ళను. ఎప్పుడైనా అక్క వాళ్ళు మన ఇంటికి వచ్చినా కానీ అన్ని స్పెషల్ చేయలేనండి, నా వల్ల కాదు.
నేనైతే
ఇంకా అంది అక్కడ కూడా అక్కే వచ్చి ఈ వెరైటీస్ చేద్దాము, ఇది నువ్వు తినలేదు కదా అని చెప్పి చేస్తూ ఉంటారు. అంటే ఇంతకు ముందే చెప్తున్నా, రీసెంట్గా కొన్ని కొన్ని వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక రెండు మూడు వీడియోస్ ఉన్నాయండి, పెట్టలేదు. తర్వాత అయితే ఇంకా అక్క వడలు చేస్తూ ఉంది. సురేష్ గారిని ఒక క్లిప్ షూట్ చేయమన్నాను. ఇంకా నేను కూడా ఇంకా కొంచెం అంట్లు అవి ఉంటే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఈ ఎండలకి శారీ కట్టుకున్నానండి. పూజ చేశాను కదా, ఇంకా డ్రెస్ మార్చుకోవడానికి బద్ధకం వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఏం కాదులే శారీలో నేను అలవాటు చేసుకోవాలి, శారీస్ కట్టుకోవాలి, ఇంకా టూ త్రీ ఇయర్స్ తర్వాత నేను డ్రెస్సెస్ అవి వేసుకొని కంప్లీట్గా శారీస్లో ఉండిపోవాలి, అందుకని ఇప్పటి నుంచే అలవాటు చేసుకుంటాను అని చెప్పేసి శారీతోనే వచ్చాను. కాకపోతే ఇక్కడ ఎండలు, అందులోని ఈ కిచెన్స్లో ఏంటంటే మన కిచెన్ అయినా కానీ ఇక్కడైనా కానీ కొంచెం మాకు వెంటిలేషన్ తక్కువ అండి.
అంటే ఉండడానికేమో హౌసెస్ తూర్పు ఫేసింగ్, కానీ కిచెన్ ప్లానింగ్ అనేది అస్సలు నచ్చలేదు. ఇక్కడ అంత అట్లే ఉంటుంది, మన ఇంట్లో కూడా అట్లే ఉంటుంది. విండో ఉండదు సరెక్ట్ కరెక్ట్గా, వెంటిలేషన్ కరెక్ట్గా ఉండదు. దానివల్ల కిచెన్లో అసలు నిలబడి వంటలు చేయలేము. ఇక్కడ కూడా అదే పరిస్థితి. మేము ఒక ఒకవైపు వంట అంటే పని చేసుకుంటూ ఉన్నాము, చెమటలు గారిపోతూ ఉన్నాయి. సో అలా జరుగుతుందనమాట. అండ్ మళ్ళీ అనుకోకండి దయచేసి వీడియోస్ కోసం చేసాము అదే అంటున్న సురేష్ గారు, నన్ను చూపించుకు మళ్ళీ అంట్లు క్లీన్ చేస్తున్నాను వీడియోస్ కోసం చేశానంటారు. నేను ఏ పని చేసినా అలాగే అనుకుంటారు. దాన్ని కొంచెం థింక్ చేసి నేను చాలా వరకు కొన్ని కొన్ని వీడియోస్ పోస్ట్ చేయలేదండి. కాకపోతే నా ఒరిజినాలిటీ ఇది కాదు కదా, జనాలకి ఇలా ఇలా పోట్రే అవుతుంది ఏంటి అని చెప్పేసి ఈ రీసెంట్ టైమ్స్లో కొంచెం చేంజ్ అవుతూ నేను ఎలా ఉంటానో అలా చూపించడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నాను. సో ఇంకా సురేష్ గారు అదే అన్నారన్నమాట, ఎవరో ఏదో అనుకుంటారు అనుకుంటే మనం ఏం చేయలేము, సో నువ్వేంటి అనేది నీకు నచ్చినట్టు నువ్వు మాట్లాడు, కొంతమందికి నచ్చుతావు కొంతమందికి నచ్చవు అంతే కదా అని చెప్పేసి అన్నారనమాట. ఇంక ఇద్దరం అయితే కలిసి పెసరట్టు నేను కూడా ఒక ట్రై చేశానండి. ఫైనల్గా ఇప్పుడు నేను వేసి వేస్తుంది నేనే దోశ పిండిలాగా ఫాస్ట్ ఫాస్ట్గా వేద్దామని చూశాను కానీ బట్ అది అయితే రాలేదు పర్ఫెక్ట్గా. కానీ అంతే వస్తుంది అంటే కొంచెం వాటర్ మేమే కలిపా, అంటే బాగుండింది. నేను వెళ్ళి ఇంకొంచెం వాటర్ వేద్దాం అక్క అని చెప్పేసి అన్నాను. బట్ బాగుంది పెసరట్టు అయితే చాలా బాగుందండి. అది కూడా పట్టు మినపప్పు, మినపప్పు కాదు పట్టు పెసరపప్పు, పచ్చ పెసలు ఉంటాయి కదా అవన్నమాట. దానివల్ల చాలా బాగుండింది. ఫస్ట్ టైం నేను పెసరట్టు ఇంత టేస్టీగా తినడం అయితే. దానికి ముందు కూడా తిన్నాను అంగట్లోవి, అమ్మ కూడా ఒకసారి ఏమో చేసినట్లు ఇలాగే, కాకపోతే ఇది ఇంకా బాగుండింది అనమాట. అంటే అల్లము అవన్నీ పర్ఫెక్ట్గా వేసున్నారు కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకా గారెలు అవన్నీ తిని అప్పుడు బయలుదేరదాం అనుకున్నామండి. ఇంకా మళ్ళీ మాటలు స్టార్ట్ అయ్యాయి అనమాట. దానివల్ల లెవెన్ థర్టీ దాకా అక్కడే ఉండాల్సి వచ్చింది. పిల్లలు లేరు కాబట్టి ఇవన్నీ కుదురుతున్నాయండి.
పిల్లలు.
పిల్లలు ఉంటే అసలు రావడానికి కుదరదు, ఇంకా వాళ్ళతో పనులతో సరిపోతూ ఉంటుంది. పిల్లలు లేరు కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్లో కొంచెం అలాగా నేను కూడా రిలాక్స్ అవుతూ ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేంతవరకు. సో మండే అయితే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాను కదా, అక్కడ నుంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తారని కోరుకుంటూ ఉన్నాను. Thank you friends, thank you so much. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.